హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు జంతికలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం 1 గ్లాసు శనగపిండి తీసుకున్నాను. దానికి 3 గ్లాసులు రైస్ ఫ్లోర్ని తీసుకున్నా, మెజర్మెంట్గా తీసుకున్నా. ఈ విధంగా వేసుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా వస్తుంది మనకి జంతికలు అన్నది. దీంట్లో కొంచెం 3 గ్లాసులు వేసుకొని వాముని ఈ విధంగా చేత్తో బాగా నలుపుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 స్పూన్స్ వాము, రుచికి సరిపడినంత సాల్టు, కారము, అలాగే నువ్వులు. నువ్వులు వేస్తే బాగుంటుంది. కొందరు వేస్తారు, అది వేయరు, అది మీ ఇష్టం. మేమైతే వేస్తాము. ఒక గుప్పెడు నువ్వులు. పిండిని ఈ విధంగా బాగా కలిపి బాగా మరిగే ఆయిల్ని ఒక 2-3 స్పూన్లు వేయాలి. అదంతా స్పూన్తో బాగా కలిపి చేతితో పిండినంతటిని బాగా కలుపుకోవాలి, ఉప్పు కారం అంతా బాగా అబ్జర్వ్ అయినట్టుగా. ఇప్పుడు మరిగే మరిగే నీళ్ళని తీసుకొని ఈ విధంగా పోయాలి. కొంచెం పిండి గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఈ విధంగా 3 హోల్స్ ఉన్న జంతికల గొట్టంలో ప్లేట్ పెట్టుకొని దానికి కొంచెం తడి అప్లై చేసుకోవాలి ఆ గిన్నెకి, జంతికల గొట్టాన్ని. పిండి కాస్త టైట్గానే గట్టిగానే కలుపుకోవాలి. మనం కొంచెం లూజ్ చేసామంటే ఆయిల్ అనేది బాగా పీల్చేసుకుంటుంది. ఇలా గట్టిగానే పిండి కలుపుకుంటే దిగిపోతుంది, అంత ఇబ్బంది ఉండదు, ఈజీగానే వచ్చేస్తాయి. జంతికలు వేయడానికి కూడా బాగానే ఉంటుంది. ఇలా గరిటె మీదన్నా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అన్నా వేసుకోవచ్చు. ఒకటి చూపించడానికి మీకు వేసాను, కానీ నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. ఆయిల్ హీట్ అయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు నేను ఇలా డైరెక్ట్గానే మొత్తం అంతా వేసేసాను జంతికలు. ఈ బబుల్స్ అన్నీ బుడగలు బుడగల్లాగా వస్తున్నాయి కదా, అవంతా తగ్గిపోయాయి అంటే మనకి జంతికలు ఫ్రై అయిపోయింది అని తెలుసుకోవటానికి. అంతే, మన జంతికలు ఫ్రై అయిపోయాయి. చాలా గుల్లగా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి.
అట్లా. హ్మ్.
మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
హ్మ్.
Bye.